Welcome to MANA T V news. Party బలోపేతంకై కృషి చేసిన వారికి నేరుగా అభినందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, మంత్రి నారా లోకేష్. ఎల్లప్పుడూ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు అండగా ఉంటా అంటూ స్పష్టం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎన్నికల నిర్వహణలో కష్టపడి పార్టీ గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఈ మేరకు ఎమ్మిగనూరు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ గెలుపుకై కృషి చేసిన తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా టీడీపీ పార్లమెంటరీ కమిటీ ఉపాధ్యక్షులు భాస్కర్ల చంద్రశేఖర్ చౌదరికి, జిల్లా అధికార ప్రతినిధి స్పోక్ పర్సన్ బందేనవాజ్ కు టీడీపీ పార్లమెంటరీ శిక్షణా తరగతుల్లో వారికి చంద్రబాబు, లోకేష్ అభినందించారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేస్తున్న అభివృద్ధికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని భాస్కర్ల చంద్రశేఖర్ చౌదరి, బందేనవాజ్లు టీడీపీ శిక్షణా తరగతిలో ప్రమాణ స్వీకారం చేశారు.